ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షనర్లకు సంబంధించి శుభవార్తలు వస్తున్నాయి. కొత్త PRC 12వ PRC ప్రక్రియ ప్రారంభమవుతుందని మరియు 30% IR interim relief కోసం చర్యలు వేగవంతం చేయబడ్డాయని సమాచారం అందింది. ఈ అంశాల గురించి ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోండి. కొత్త PRC ప్రక్రియలో కీలక మార్గాలండి. కొత్త PRC committee ఏర్పాటుకు గ్రీన్ సిగ్నల్. రాష్ట్ర ప్రభుత్వం రాబోయే 2-3 నెలల్లో కొత్త 12వ PRC కమిటీను ఏర్పాటు చేయడానికి పనులు ప్రారంభించనుంది. ఈ కమిటీ PRC అమలు కోసం ప్రత్యేకమైన సిఫార్సులు చేస్తుంది. వీటి ఆధారంగా వేతనాలు మరియు పెన్షన్లలో సవరణలు అమలు చేయబడతాయి. అలాగే ఇంటరిమ్ రిలీఫ్ IR అమలు ద్వారా ఉద్యోగులు మరియు పెన్షనర్లకు తక్షణం ఆర్థిక భరోసా కల్పించనుంది. 30% IR ప్రకటన త్వరలోనే రావచ్చని అంచనా అండి. అలాగే పెన్షనర్లకు 94 నెలల బకాయిలు క్లియర్. పెన్షనర్లకు సంబంధించి సుమారు 94 నెలల బకాయిలు చెల్లించాల్సిన అవసరం ఉందని గుర్తించారు. ఒక్కొక్క ఉద్యోగి పెన్షనర్కు సుమారుగా 2 లక్షల నుండి 3 లక్షల వరకు చెల్లింపులు వచ్చే అవకాశం ఉంది. అలాగే ఇక పెన్షనర్ల ప్రధాన డిమాండ్లండి. పెన్షనర్లకు PRC మరియు IR వెంటనే ప్రకటించాలని ఆంధ్రప్రదేశ్ పెన్షనర్స్ పార్టీ విజ్ఞప్తి చేసింది. పెన్షన్ మొత్తాన్ని ప్రతి నెల మొదటి తేదీని అందజేయాలని సూచించారు. అలాగే ఎంప్లాయీస్ హెల్త్ స్కీమ్ పరిమితిని పెంచాలని, ప్రత్యేకించి పెన్షనర్లకు మెరుగైన ఆరోగ్య సేవలు అందించాలనే డిమాండ్ ఉంది. అలాగే పెన్షనర్ల అభివృద్ధి కోసం ప్రత్యేక కార్పొరేషన్ ఏర్పాటు చేయాలని కోరారు. అలాగే 12వ PRC అమలు ప్రక్రియను వేగవంతం చేయడం కీలకమని సూచించారు. ప్రభుత్వ నూతన కమిటీ మరియు పార్టీ సమావేశాలపై ప్రత్యేక దృష్టి పెట్టి ఉద్యోగులు, పెన్షనర్లు తమ హక్కులు సాధించుకోవాలని ప్రోత్సహించారు. ఈ పరిణామాలు ఉద్యోగులు, పెన్షనర్లకు ఆర్థిక భద్రతను పెంచడంతో పాటు వారి జీవితాల్లో మెరుగుదలను కల్పిస్తాయని ఆశించవచ్చు. రాష్ట్ర ప్రభుత్వం ఈ చర్యలను వేగంగా పూర్తి చేస్తుందని నమ్మకం.